Welcome to M V news. Municipal కాంట్రాక్టులు సమ్మె నోటీసు. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని మున్సిపల్ కమిషనర్ కు మున్సిపల్ కాంట్రాక్ట్ కర్మి కార్మికులు సమ్మె నోటీస్ ఇచ్చారు. ఈ నెల ఇరవై ఆరు నుండి మున్సిపల్ కాంట్రాక్టులు సమ్మె చేస్తున్నట్టు సమ్మె నోటీసు అందజేయడం జరిగింది. ఈ రోజు కమిషనర్ గారికి A P working employees federation C I T U Narsipatnam committee సమ్మె నోటీసు మున్సిపల్ కమిషనర్ పూడి రవిబాబుకి అందజేశారు. ఈ సందర్భంగా ఫెడరేషన్ గౌరవ అధ్యక్షులు సిఐటియు జిల్లా కార్యదర్శి అడిగర్ల రాజు మాట్లాడుతూ రాష్ట్రంలో నూట నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, నగర పంచాయతీల్లో పనిచేస్తున్న సుమారు యాభై వేల మంది కాంట్రాక్టులు కార్మికులు తమకు వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని అనేక మార్లు విన్నవించడం జరిగిందని, కాంట్రాక్టు కార్మికులు పర్మిట్ చేస్తామని, సం పనికి సమాన వేతనం ఇస్తామన్నారు. గ్రాట్యుటీ, సంక్షేమ పథకాల సర్వీసులో ఉండి మరణించిన వారి కుటుంబాలకు ఉద్యోగాలు కల్పించాలని, జనాభాకు తగ్గట్టుగా ఉద్యోగాలు పెంచి కరోనా విపత్తుల్లో పనిచేసిన వారికి ఉద్యోగం కల్పించాలని డిమాండ్లతో సమ్మెను రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ప్రెసిడెంట్ బొర్రా శ్రీనివాసరావు, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V news.
నా పేరు అడిగర్ల రాజు, సిఐటియు జిల్లా కార్యదర్శిని. ఈరోజు నర్సీపట్నం మున్సిపల్ కమిషనర్ గారికి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు సమస్యల పరిష్కారం కాని నేపథ్యంలో సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల తాలూకా సమస్యలు, వారి డిమాండ్ల పరిష్కారానికి ఈ నెల ఎనిమిదో తారీఖున మేము సమ్మె నోటీసు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రివర్యు అలాగే శాఖ కార్యదర్శి అయినటువంటి శ్రీలక్ష్మి గారికి సమ్మె నోటీసు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి కూడా ఆ సమస్యలపైన ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఆరు నుంచి సమ్మెకి వెళ్తున్నామని చెప్పేసి తెలియజేస్తూ మీ ముందు మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఒకటి ప్రధానంగా పర్మనెంట్ కార్మికుల్లాగే సమాన వేతనం ఇస్తామని చెప్పేసి, అట్లాగే కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేస్తామని చెప్పేసి, అలాగే కాంట్రాక్ట్ కార్మికులకి వేతనాలతో సంబంధం లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అలాగే అనేక మంది ఈరోజు కోవిడ్ టైంలో కానీ ఇతర సందర్భంలో కానీ వారసులు చనిపోయారు. చనిపోయిన వారి ప్లేస్లో వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. కోవిడ్ టైంలో కూడా చాలామందిని తాత్కాలికంగా నియమించుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ఇటువంటి డిమాండ్ల పైన సిఐటియు మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మిక సంఘం చేపడుతున్న సమ్మెకి విశాలమైన మద్దతు ఇవ్వాలని చెప్పేసి ప్రజానీకాన్ని తెలియజేస్తున్నాం.